హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మీ డబ్బును ఇలా విభజించండి. ఇది ఎలా అంటే, ఇది ఎవరిచ్చారంటే మిలియనేర్ మైండ్ ఇంటెన్సివ్ అని ఒక ప్రోగ్రామ్ సృష్టించిన ఒక వ్యక్తి, తను హార్వ్ ఈకర్ అనే వ్యక్తి. అతి తక్కువ టైంలో మిలియనేర్ కావడమే కాకుండా కొన్ని లక్షల మందిని మిలియనేర్లను తయారు చేసిండు. ఆయన ఇచ్చిన సూత్రం ఏంటంటే, ఫ్రెండ్స్ మీరు జాగ్రత్తగా మీరు ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చులకు ఉంచుకోండి. సపోజ్ పదివేలు వచ్చాయి, fifty percent five thousand for expenses. ఇంకా మిగతా దాన్ని ఏం చేయాలంటే ఆ యాభై వేలు అంటే ఫైవ్ థౌజండ్, మీకు టెన్ థౌజండ్ వచ్చింది అనుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ ఎంత, ఫైవ్ థౌజండ్ ఖర్చులు, అంతకు మించి ఒక్క పైసా ఖర్చు చేయదు. నెక్స్ట్ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఏం చేయాలంటే ten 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 ఇలా ఫైవ్ పార్ట్స్గా సెపరేట్ చేయండి. ఈ పిగ్గీ బ్యాంక్స్ ఉంటాయి కదా, కిడ్డీ బ్యాంక్స్, అలా లేకపోతే ఒక జార్ సిస్టమ్. ఈ ఫైవ్ జార్స్ మొత్తం సిక్స్ జార్స్ కొనుకొచ్చుకోండి. ఒక దానిలో ఫిఫ్టీ పర్సెంట్ పెట్టండి, అందులో that is only for expenses. Me rent కానీ, మీ హాస్పిటల్ ఖర్చులు కానీ, మీ పిల్లల స్కూల్ ఫీజు కానీ, ఇలా ఏ ఎక్స్పెన్సెస్ ఉన్నా అవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉండాలి, అంతకంటే ఒక్క పైసా ఎక్కువ ఉండద్దు. Okay, next next ten percent ఏం చేయాలి అంటే పెట్టుబడి పెట్టాలి. పెట్టుబడి అంటే ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ఒక రంగంలో టెన్ పర్సెంట్ నెక్స్ట్ సేవ్ చేయాలి. ఇంకొక ten percent for education, skill development. Next ten percent ఏంటంటే కుటుంబం కోసం, సరదా కోసం, సంతోషం కోసం, లైక్ రిక్రియేషన్, సినిమాకి వెళ్ళడానికి, లేకపోతే పార్క్కి వెళ్ళడానికి, లేదన్నా ఏదైనా పుణ్యక్షేత్రం వెళ్ళడానికి, ఇలా టెన్ పర్సెంట్. ఇక లాస్ట్ టెన్ పర్సెంట్ ఏం చేయాలి, దానం చేయాలి. సో సింపుల్ ఫ్రెండ్స్, ఫస్ట్ ఏంటి, ఫిఫ్టీ పర్సెంట్ ఫర్ ఎక్స్పెన్సెస్. అంటే ఒక నెలకు మనకు ఒక పదివేలు సాలరీ వస్తే ఐదు వేలు ఖర్చులకు పెట్టండి. తర్వాత మిగతా ఐదు వేలను ఐదు వేలులోంచి వెయ్యి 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 అని చెప్పి ఐదు భాగాలుగా చేయండి. ఇదేంటి, ఫైవ్ టైమ్స్ అంటే thousand, five thousand. So first ఏంటి, ఫస్ట్ థౌజండ్ ఏం చేస్తాం, ఏదన్నా దాంట్లో ఇన్వెస్ట్ చేయండి. ఒక ఆర్డీ చేయడం కానీ, ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం కానీ, ఏదో ఒకటి చేయండి.
నెక్స్ట్ టెన్ పర్సెంట్ పొదుపు, టెన్ పర్సెంట్ ఒక థౌజండ్ రూపీస్ పొదుపు సేవ్ చేసుకోవాలి. Ten percent skill and education అంటే నైపుణ్యాలు పెంచుకోవాలి, విద్య కోసం టెన్ పర్సెంట్. ఇంకా కుటుంబం సరదాగా రిక్రియేషన్ హ్యాపీగా గడిపేందుకు ten percent ten percent donate చేయాలి. మీరు అనొచ్చు బాగానే ఉంది నాయనా, అంత బాగానే చెప్తున్నాను, నాకు డబ్బులే లేవు, <laughs> నేను అప్పు నేను ప్రతి నెల పదివేలు అప్పు చేస్తేనే బ్రతకలేనురా బాబు, నేను అలాంటి పరిస్థితిలో ఉన్నా నేను ఎలా పొదుపు చేస్తాను, ఎలా పొదుపు చేయగలుగుతానని మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు. అలా క్వశ్చన్ చేస్తే కరెక్ట్, దానికి కూడా సొల్యూషన్ చెప్తాను. ఎలాగూ పదివేలు అప్పు చేస్తున్నావు కదా, ఈసారి పదకొండు వేలు అప్పు చేయి, చేసి ఇంకా నన్ను నేను మునగాల, ఎలాగూ మునుగుతున్నావురా నాయన మునుగు, నో ప్రాబ్లం. పదివేలు అప్పు చేస్తేనే బతుకుతున్న వ్యక్తివి పదకొండు వేలు చేయమంటున్నా, ఆ చేసి ఏం చేస్తా, ఏం చేయమంటావా? సో పదకొండు వేలలో సో ఎట్లాగో నువ్వు పదివేలు ఉంటే వాటితోటి నువ్వు అడ్జస్ట్ అయిపోతున్నావు, ఓకే. ఎక్స్ట్రా నువ్వేం చేసినావు, థౌజండ్ అప్పు చేసినావు. ఆ ఎక్స్ట్రా థౌజండ్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఒక ఐదు వందలు ఖర్చుల కోసం పెట్టు, మిగతా ఐదు వందల్లో వంద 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 ఇలా చెయ్యి. వంద రూపాయలు పెట్టుబడి పెట్టు, వంద రూపాయలు పొదుపు చేయి, వంద రూపాయలు విద్య కోసం ఖర్చు పెట్టు, వంద రూపాయలు కుటుంబ సరదా కోసం, సంతోషం కోసం, చేంజ్ కోసం పెట్టు, వంద రూపాయలు దానం చెయ్యి. అయితే ఏమవుతుంది నాయన అంటే, సి ఒక్క ఆమె ఏమడిగిందో తెలుసా, sir I have millions of rupees debt, నాకు కోట్ల కొద్ది అప్పు ఉంది, నేను ఎలా బయటపడాలి? తను ఏమన్నాడు తెలుసా, సేమ్ మెథడ్ నువ్వు చెయ్యి సార్, ఇలా వెయ్యి రూపాయలు నేను పొదుపు చేస్తే వెయ్యి రూపాయల్లో ఇలా ప్లాన్ చేస్తే నాకు ఏమొస్తుందండి, నాకేమో కోట్ల అప్పు ఉంది అంటే, నో ప్రాబ్లం, నువ్వు ఇలా ఒక ఆరు నెలలు సంవత్సరం చేసి చూడు అని చెప్తాడు. నువ్వు ఎంత పెట్టుబడి పెడుతున్నావు అన్నది ముఖ్యం కాదు, ప్రతి నెల ఏ టైంకు పెడుతున్నావు అన్నది ముఖ్యం. నీకు సాలరీ రాగానే first ten percent fifty percent expenses కోసం, ten percent investment, ten percent ten percent saving, ten percent for education and skill development, ten percent for happiness, recreation and ten percent for donation.
ఇలా సార్ ఈ చిన్న డబ్బులు వెయ్యి రూపాయలు, సో కోట్ల గురించి ఆలోచిస్తున్న మేడంకు ఈ వెయ్యి రూపాయలు చెప్పడం ఏంటండి అంటే, ఇక్కడ వెయ్యి అన్నది పాయింట్ కాదు, నువ్వు ఎంత వేస్తున్నావు అన్నది అస్సలు పాయింట్ కాదు. నువ్వు రెగ్యులర్గా వేస్తున్నావా, నీకు ఒక హ్యాబిట్ ఫామ్ అవుతుందా లేదా, నీకు ఒక అలవాటు ఫామ్ అయితే ఏమవుతుందంటే నీకు రిజల్ట్స్ అలా వస్తాయి, అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి అని చెప్పి అతి తక్కువ టైంలో ఆ మేడం అన్ని కోట్ల అప్పు నుంచి బయటపడుతుంది. ఎందుకంటే మనం మన సబ్ కాన్షియస్ మైండ్కు ట్రైనింగ్ ఇస్తున్నాం. See, I'm investing ten ten percent ten percent I'm saving, ten percent I'm spending on education and skill development, tenning for my recreation and tenning ten percent for my family. So ten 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 percent ఇలా నేను చేస్తున్నా అని చెప్పి ఈ విశ్వానికి చూపిస్తుంది, సిగ్నల్ పంపుతుంది. అలా పంపడం వల్ల universe ఏం చేస్తుంది అంటే, ఓ is disciplined, మనం డబ్బుని ఇతను పక్కగా ప్లాన్ చేసుకుంటున్నాడు కనుక డబ్బు ఇతనికి ఇస్తే ఈ డబ్బుని ఇతను కాపాడగలుగుతాడని universe నమ్మి నీకు డబ్బు కోట్ల కోట్ల డబ్బు ఇస్తుంది. సో ఉన్న చిన్న అమౌంట్నే సరిగ్గా నిర్వర్తించకపోతే, సరిగ్గా నువ్వు ప్లాన్ చేసుకోకపోతే, సరిగ్గా నువ్వు మెయింటైన్ చేయకపోతే నీకు కోట్ల కోట్ల డబ్బు ఎలా ఇస్తుంది universe? ఒక చిన్న పాప వాళ్ళ అమ్మ నాన్నతో ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి, daddy I want an ice cream, cone ice cream కావాలి. Okay, cone ice cream daddy హ్యాపీగా కొనిస్తాడు. ఆమె ఎటో ఆలోచిస్తూ మొత్తం ఆ కోన్ ఐస్ క్రీమ్ కింద పడేటట్టు చేసేస్తుంది. పాప మళ్ళీ ఏడుస్తుంది. డాడీ ఏం చేస్తాడంటే పోతాడు. తీసుకెళ్ళి మళ్ళీ కొనడానికి ప్రయత్నం చేస్తుంటే, daddy I want three three scoops అంటే మూడు కప్పులున్న ఐస్ క్రీమ్ కావాలంటది. డాడీ ఏమంటాడు తెలుసా? దున్నపోతా, నువ్వు ఒక్కదాన్నే మేనేజ్ చేయలేకపోతున్నావు, how you can take three? First you try to learn this. నీ ఒక్క కప్పును భద్రంగా తినే ప్రయత్నం చేయి, ఈ ఒక్క కోన్ను భద్రంగా తిను, నీకు ఇంకా కొనిస్తా. అలానే ఆలోచిస్తుంది universe. నీవు ఉన్న ఒక్క పదివేల రూపాయలను భద్రంగా బాధ్యతగా నువ్వు ఖర్చు పెట్టలేని రోజున నీ కోట్ల కోట్లు ఎలా ఇస్తుంది? So first try to handle small amounts with responsibility. చిన్న చిన్న డబ్బుల్ని కూడా బాధ్యతగా భద్రంగా నువ్వు నిర్వర్తించగలిగితే, చేయగలిగితే, మేనేజ్ చేయగలిగితే నీ కోట్ల కోట్ల డబ్బు ఇవ్వడానికి ఈ విశ్వానికి ఎలాంటి ఆబ్జెక్షన్ లేదు.
Okay friends, right.